విశాఖపట్నం పెందుర్తి జంక్షన్లో గల పాస్తర్ వరప్రసాద్ పెంతుకొస్తు చర్చిలో క్రిస్టియన్ రైట్స్ ప్రొటెక్షన్ సమ్మిట్ ఆధ్వర్యంలో సేవకుల సదస్సు ఘనంగా జరిగింది ఈ సందర్భంగా నూతనంగా ఎంపిక చేసిన ఆయా జిల్లాల అధ్యక్ష కార్యదర్శులను సిఆర్పిఎస్ ఘనంగా సన్మానించారు దీనిలో భాగంగా కాకినాడ అధ్యక్షుడు గోడి భాస్కర్ రావు సిఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు ఘనంగా సత్కరించారు ఈ సందర్భంగా కాకినాడ జిల్లా అధ్యక్షుడు గోడి భాస్కర్ రావు మాట్లాడుతూ సిఆర్పిఎస్ ను బలోపేతం చేసేందుకు తన వంతు కృషి చేస్తానని తెలిపారు అనంతరం క్రిస్మస్ బహుమతులు అందజేశారు నూతన సంవత్సర క్యాలెండర్ ను మత స్వాతంత్రపు హక్కుల పుస్తకాన్ని ఉచితంగా అందరికీ కూడా చెల్లి అది కాకినాడ పట్టణము అది చిన్నారావు గారు ఎవరో నాకు తెలియదు ఇంతవరకు కూడా నేను నేనెవరో చిన్నారావు గారు రెండు వేల పదకొండు ఇప్పుడు నాతో ఒకసారి ఎవరో ఫోన్ నెంబర్ ఇస్తే మాట్లాడారు నేను ఫ్లోర్ గా అన్న ఎక్కడండి ఫ్లోర్ లో ఉన్నవాడి నేను అంత అర్హత కాదు తర్వాత నా కోసం కాస్త ఎక్కువ చేశారు నేను టౌన్ లో సెక్రటరీగా చేస్తున్నాను కాకినాడ టౌన్ లో సెక్రటరీ చేస్తున్నాను అంతేకాకుండా దేవుని వాక్యం చెప్తుంది దాని మీద ఎక్కడో ఉన్నాడు రెండో సమయాలు కను ఏడవ పద్దెనిమిది పద్దెమ్మలు చెప్తున్న మాట నేనే వాడేను నేనే పట్టు నేను చాలా ఆనందం వచ్చింది నాకు నేను సెకండ్ డే ఫస్ట్ డే నాకు పన్నెండు మంది సేవకులు వచ్చి నా ఇంట్లో ప్రార్థన చేసి వెళ్ళిపోయారు అప్ అయిపోయి మళ్ళీ వాక్ స్టడీ చేస్తు చూడగా ఫోన్ చేశారు ఎస్ అన్న దేవుడు స్తోత్రం ఎందుకంటే కాకినాడ జిల్లాలో ఉండడానికి మాకేం అభ్యంతరం లేదు నేను క్రైస్తవుల దగ్గర పోరాటం చేశాను నేను సిబిసిఎస్ మీద అందులో నేను వన్ ఆఫ్ ది నెంబర్ కోర్టుగా అటెండ్ అవడానికి సిద్ధంగా ఉన్నాను కారణం ఏంటంటే క్రైస్తవుల మీద ఎవరి మీద అన్యాయం జరిగితే నేను మాత్రం ముందుంటానని నేను వాగ్దానం చేస్తాను అంటే కాకినాడ నేను నేను కాకినాడ పట్టణంలో ఉన్నాను అంటే కాకినాడ జిల్లాలోనే ప్రెసిడెంట్ పదవి ఇవ్వగానే వెంటనే పేపర్కి వెళ్ళిపోయిందండి పేపర్కి వెళ్ళిపోతా వెంటనే వారికి పని నేను చాలా స్పీడ్గా ఉందండి మీడియా మా మీద అంటే ఒక ఫెలోషిప్లో ఒక వ్యక్తి ఎలాగ పనిచేస్తాను ఒక దైవజనుడు వారి మీద వీడియో పనిచేస్తూ ఉంటుంది అండి ఇప్పుడు నేను మనలో నేను వస్తూ ఉంటే సిటీ కేబుల్ ఫోన్ చేసి మీకు ఆన్లైన్ పిచ్చేస్తాను ఇచ్చేయండి అని అంటున్నారు ఎంత స్పీడ్ అయిపో ఉన్న చూడండి మన మీద చాలా స్పీడ్ ఉంటుంది పదవులు ముఖ్యం కాదు మన క్రీస్తు కలిగి ఉన్న రక్తంలో కడవని బిడ్డల పోరాడాలి ఏజెన్సీలో కూడా సువార్త చేస్తున్నాం టీం అంతా ఉంటుంది అయితే మేము ఒక ఐదుగురు వచ్చాము మా టీం అంతా ఉంది ఏజెన్సీ అంతా కూడా ప్రాంతంలో ప్రజలు బాగోవాలని రెండు మూడు చోట్ల మేము అరెస్ట్ అయ్యాము విడుదలయ్యాము కనుక దేవుని పని నేను వెనకాడము నేను మండల వైద్య నేను మీటింగ్ వేస్తాను అండి చిన్నారా గారు జనవరి నాలుగు నుంచి మీ మండల మీటింగ్ వేస్తాను అందరికీ కూడా నేను నేను అయితే క్రిస్మస్ మాకు మాకు డేట్ ఖాళీ లేవు కనుక ఈ ఒక అడిగితే ఒక్కసారి ఇప్పుడు నేను విన్నాను దానికి ఆర్గనైజేషన్ ఎలాగా నడుచుకోవాలి ఏంటి అన్నది అందరూ ఎలాగా జీవించాలనేది మాకు బయలుపరిచారు కనుక నేను తప్పనిసరిగా సిఆర్పిఎస్ నేను వెంటాడుతూ ఉంటాను మీకు మేలు కలుపు చేస్తూ ఉంటాను సిఆర్పిఎస్ అసలు అనేది ప్రజలకు కూడా వివరించి పాస్టర్ల మండల వైజ్గా నేను సిఆర్పిఎస్ లో జాయిన్ చేస్తూ ఉంటాను నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి చిన్న మాటలు పిలుస్తాను థ్యాంక్ యూ